శాలివాహనుడు చాలా మందికి, కొంతమందికి చరిత్ర తెలియకుండా వచ్చు. ఈరోజు శాలివాహనుడు ఒక్క కుమ్మర కులానికే కాదు, ఆయన భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన, మనమందరం కూడా ఆయన వారసులు. ఏ రోజైతే శాలివాహన చక్రవర్తి ప్రథమాంధ్రుడిగా, మరి తెలుగు చక్రవర్తిగా అఖండ భారతదేశాన్ని జయించినప్పుడు, మరి ఆయనకు జరుగుతున్నటువంటి ఆ రోజు పట్టాభిషేకం ఏదైతే జరిగిందో, అఖండ భారతావనికి చక్రవర్తిగా ఆయనకు ఎప్పుడైతే పట్టాభిషేకం జరిగిందో, ఆ పట్టాభిషేకం ఆయన జన్మ నక్షత్రంతో జరిగింది. శకం అంటే కాలగమనం, శకం అంటే కాలగమనం. ఏదైతే చక్రవర్తిని ఆయన పట్టాభిషిక్తుడైండో, మరి ఆ రోజు నక్షత్రంతో కాలగమనంతో మరి ఆయన నక్షత్రాన్ని ఆ కూడికలతోని మరి ఆయనకు పట్టాభిషేకం జరిగింది. ఆ రోజు నుంచి కూడా శకం ఆరంభమైంది. ఆ శకాన్ని ఆయన జన్మ నక్షత్రాన్ని బట్టి ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క శుభకార్యం కానీ ఏ కార్యం కానీ మరి ఆయన జన్మ నక్షత్రంతో సంబంధించినటువంటి ఏ కార్యక్రమం జరిగినా ఆయన జన్మ నక్షత్రంతో పోల్చుకుంటారు. దాన్ని పరిగణనలోకి తీసుకుంటారు. ఇప్పటికి కూడా మనం చూస్తూ ఉంటాం, ఏ దేవాలయంలో కానీ, ఎక్కడ ఏ హోమాల్లో కానీ, లేక మన పెళ్లిలో కానీ, పెళ్ళంటో కానీ, ఎటువంటి శుభకార్యాల్లో కానీ భగవంతుడికి నివేదన చేసేటప్పుడు కూడా ఫస్ట్ ఆయనకు ఎవరైతే నివేదన చేస్తున్నారో ఆయనకు పరిచయం దేవునికి పరిచయం చేసుకుంటాడు. ఆ బ్రాహ్మణుడు పరిచయం చేసుకుంటాడు. ఏమని? నేను పలానా దగ్గర నుంచి భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్వాపే శ్రీశైల శివాయ కృష్ణ గోదావరి మధ్యప్రదేశే. నేను భరతదేశంలో పుట్టిన, భరతఖండంలో పుట్టిన, మేరు పర్వతానికి దక్షిణ ఉన్న శ్రీశైలం మధ్యలో ఉన్న శ్రీశైలం కృష్ణా గోదావరి మధ్య నుంచి చేస్తున్నా అని తనకు తను పరిచయం చేసుకుంటూ ఉంటాడు. ఆ పరిచయం చేసుకునే టైంలో దానికి మొట్టమొదటి అతను చెప్పవలసింది, చెప్పేది ఏంటంటే శాలివాహన శకి అని చెప్తాడు. శాలివాహన శకం చెప్పకుండా సంకల్పం లేదు. అటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి మన శాలివాహనుని జయంతోత్సవం ఈరోజు టీకే సేవ కొత్తగా ఇది మొదటి జయంతోత్సవంగా జరుపుకోవడం నాకు చాలా, ఇందులో నేను పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి శాలివాహనుడు మూడు సముద్రాల హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, మరి ఈ మూడు సముద్రాల్లో కూడా నీరు తాగించినటువంటి గొప్ప చక్రవర్తి. నీళ్లు తాగి ఆ మధ్యలో ఉన్నటువంటి అన్ని దేశాలను కూడా జయించి అఖండ భారతదేశాన్ని నిలబెట్టినటువంటి గొప్ప చక్రవర్తి. అటువంటి గొప్ప చక్రవర్తి వంశంలో పుట్టినటువంటి మనం ఈరోజు రాజకీయంగా ప్రతి ఒక్కరిని అడుక్కోవాల్సిన పరిస్థితి. మాకు 1076 జీవో కావాలి, మట్టి కుండలకు మట్టి కావాలి, కంప కావాలి, అన్ని అడుక్కునే పరిస్థితి. ఇక నుంచి మనం ఏం అడగాలంటే మాకు ఎమ్మెల్యే సీటు కావాలని అడగాలి. మనం ఇవన్నీ ఏం అడుక్కోవద్దు. ఇప్పటి నుంచి మనం అడగాలి, మా కుమ్మరులకు ఎమ్మెల్యే సీటు కావాలని అడగాలి. మనం ఇచ్చే స్థానంలోకి మనం వెళ్ళాలి. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ, జై కుమ్మరా, జై కుమ్మరా, జై శాలివాహన.